Dear friends, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు మీతో కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ వీడియోని చివరి వరకు మీరు వినండి. మనకున్నది ఒక్కటే జీవితం. మరుజన్మకి మనము ఉంటామో ఉండమో తెలియదు. కాబట్టి దానికి తోడు మనం జన్మించినప్పటి నుంచి ఈ రోజు వరకు అనేక రోజులు వారాలుగా, నెలలుగా, సంవత్సరాలుగా మరి వేగంగా చలిస్తూ గడిచిపోతున్నాయి కదా. మన ఈ జీవనయానం అప్రతిహతంగా సాగుతూ మనం మన గమ్యం వైపు సాగిపోతూ ఉన్నాం. మన గమ్యం ఏమిటో మనందరికీ తెలిసిందే, కానీ అది ఎక్కడ ఎప్పుడు వస్తుందో మాత్రం మన ఎవ్వరికీ తెలియదు. మన గమ్యం రాగానే ఈ మిథ్యా ప్రపంచంలో ఇంతవరకు నావి నావి అనుకుని భ్రమపడిన సంపదలన్నింటితో పాటు మనకున్న బంధాలన్నీ తెంచుకుని ప్రియమైన తోటి వారందరినీ వదిలి ఒంటరిగా అనంత సృష్టిలో ఐక్యమైపోతాం. ఆపై ఎక్కడికి పోతామో ఇప్పుడు మనకు తెలియదు. ఈ సత్యాన్ని తెలుసుకుంటే మనం మన తోటి వారితో నిరంతరం సఖ్యతగా మెలుగుతూ మనతో రాని మెటీరియలిస్టిక్ సంపదల కోసం ప్రాకులాడకుండా మనం ఈ భూమి మీదకి రావడానికి కారకులైన తల్లిదండ్రులతోనూ మన సర్వ సుఖ దుఃఖాలలోనూ భాగస్వామ్యులైన భార్య, భర్త, పిల్లలు, సహోదరులు, ఇతర బంధుమిత్రులందరితోనూ అనుక్షణం సంతోషంగా గడుపుతాం కదా. అటువంటి మన ఆనంద క్షణాలని ద్విగుణీకృతం చేయడానికే ఈ పండగల రూపంలో ఉగాదితో మొదలై శ్రీరామనవమి, కృష్ శ్రీకృష్ణాష్టమి, వినాయక చవితి, విజయదశమి, దీపావళి, సుబ్రహ్మణ్య షష్ఠి, ముక్కోటి ఏకాదశి, మకర సంక్రాంతి, మహాశివరాత్రి మొదలైన వివిధ పండుగల్ని ఆనందోత్సాహాలతో మనమంతా ఘనంగా జరుపుకుంటాం కదా. పిండి వంటలతో విందులు ఆరగిస్తాం, ఆటపాటలతో సరదాలు చేస్తాం కదా. మనం తలుచుకుంటే ప్రతిరోజుని ఒక పండుగలా, ఉత్సవంలా గడుపుతూ నిరంతరం ఆనందంగా ఉండాలి. ఆ ఆనందాన్ని మనం చక్కని చిరునవ్వులతో వ్యక్తీకరించాలి. అటువంటి ఆనందంతో మన మనసు పులకరిస్తుంటే శరీరంలోని అణువణువు చైతన్యవంతమై శక్తిని పుంజుకుంటే ఎటువంటి రోగాలు మన దరిచేరవు. మన మనసు ఎటువంటి వ్యధకు లోను కాకుండా ఉల్లాసంగా ఉంటే సైకోసొమాటిక్ రిలేషన్ వల్ల ఆ ఆనందానుభూతులు మన శరీరాన్ని శక్తివంతం చేస్తాయి.
మనం మన విద్యుక్త ధర్మాలను సమర్థవంతంగా నిర్వహించగలగడంతో చక్కని ఫలితాలు వచ్చి మనం విజేతలమవుతాం. ఇది ఒక ముఖ్యమైన విజయ రహస్యం అన్నారు పెద్దలు. సంతోషమే సగం బలం. అలా నిరంతరం మనం సంతోషంగా ఉంటే మనతో పాటు ఉండేవారు కూడా సంతోషంగా ఉండగలుగుతారు. అందరి సంతోషం కలిపి అనేక రెట్లు పెరుగుతుంది. కాబట్టి మన సంతోషాన్ని వ్యక్తపరుచుకుంటూ నిరంతరం నవ్వుతూ ఓ చిన్న చిరునవ్వుని కలిగి ఉంటే మన ముఖం యొక్క అందం పెరుగుతుంది. చిరునవ్వుతో కూడిన అందమైన ముఖం మనకుంటే అందరూ మనల్ని ఇష్టపడతారు. ఆ విధంగా అందరి శక్తి సంఘటితమైతే మీకు ఈ ప్రపంచంలో తిరుగుండదు. ఎక్కడికి వెళ్ళినా విజేతలే అవుతారు. అందుకే అంటాను, ముఖాన ఓ చిరునవ్వుంటే నువ్వయ్యదవందరికిష్టుడవు, ఆపై నువ్వే అందరూ మెచ్చే విజయగోపికల కృష్ణుడవు. ముఖాన ఓ చిరునవ్వుంటే నువ్వయ్యదవందరికిష్టుడవు, ఆపై నువ్వే అందరూ మెచ్చే విజయగోపికల కృష్ణుడవు. ఎవరూ నీకు ఎదురే లేక చెలరేగెదువులు నలువైపులకు, తూర్పు పడమర ఉత్తర దక్షిణ దిక్కేదైనా విజేతవే నువ్వు, ముఖాన ఓ చిరునవ్వుంటే. ఇంకా ఉంది, నవ్వుకు ఉన్నవి మహత్తులు, అది చేయును ఎన్నో గమ్మత్తులు. పువ్వును మించిన అందాలు చిరునవ్వుతో వచ్చును పదివేలు. నవ్వుకు ఉన్నవి మహత్తులు, అది చేయును ఎన్నో గమ్మత్తులు. పువ్వును మించిన అందాలు చిరునవ్వుతో వచ్చును పదివేలు. నవ్వును ఆస్తిగా కలిగిన వారే ఎప్పటికీ నవ యవ్వనులు, నవ్వుతూ తుళ్ళుతూ ఉండేవారే అన్నిటి లోపలు విజేతలు. ముఖాన ఓ చిరునవ్వుంటే నువ్వయ్యదవందరికిష్టుడవు, ఆపై నువ్వే అందరూ మెచ్చే విజయ గోపికల కృష్ణుడవు. ఇంకా నవ్వుతు రాలును రత్నాలు ఏ చెట్టుకు కాయని ముత్యాలు, నవ్వుతూ ఆగును యుద్ధాలు పెనవేయును ప్రేమతో బంధాలు. నవ్వుతు రాలును రత్నాలు ఏ చెట్టుకు కాయని ముత్యాలు, నవ్వుతూ ఆగును యుద్ధాలు పెనవేయును ప్రేమతో బంధాలు. నవ్వడమంటే భోగంలే, నవ్వించడమొక యోగంలే, నవ్వడమంటూ తెలియకపోతే అది ఏ పెద్ద రోగములే. ముఖాన ఓ చిరు నవ్వుంటే నువ్వయ్యదవందరికిష్టుడవు, ఆపై నువ్వే అందరూ మెచ్చే విజయ గోపికల కృష్ణుడవు. కాబట్టి ఎప్పుడు కూడా మీ ముఖంలో ఒక చిరునవ్వును కలిగి ఉండండి. My dear friends, ఈ ఉపన్యాసాన్ని ముగించబోయే ముందు మరొక్కసారి నేను చెప్పేది ఏమిటంటే, మీరు ఇంటి పెద్ద అయితే మీ నవ్వు మీ కుటుంబ సభ్యులందరికీ ఆనందదాయకమవుతుంది. మీరు గృహిణి అయితే మీ నవ్వు ఇంటికి అందం తేవడమే కాక అందరికీ ఆనందంగా ఉంటుంది. మీరు ఉపాధ్యాయులైతే మీ నవ్వు మీ విద్యార్థులందరూ మిమ్మల్ని ధైర్యంగా తమ అనుమానాలు నివృత్తి చేసుకునేలా చేస్తుంది. మీ విద్యార్థులు తమ జీవితకాలం మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు.
మీరు గనక వైద్యులైతే మీ నవ్వు రోగులకు మీపై విశ్వాసాన్ని పెంపొందింపజేసి తమ రోగాలను వేగంగా తగ్గించుకునేలా చేస్తుంది. ఆపై వారు మిమ్మల్ని ఎల్లప్పటికీ గుర్తుపెట్టుకునే ఉంటారు. మీరు ఒక వ్యాపారవేత్త అయితే మీ కస్టమర్లంతా ఎల్లప్పుడూ మీ దగ్గరకే వచ్చి మీ వ్యాపారం అభివృద్ధి చెందేలా చేస్తారు. చివరగా మీరు నవ్వుతూ ఉన్నంతకాలం ఏ కష్టం మీ దరి చేరదు. అందరూ మిమ్మల్ని ఆదుకుంటూ ఉంటారు. ఏ రోగం మీ దరి చేరదు. మీ శరీరం నిత్యం ఆరోగ్యంగా ఉంటుంది. అందరూ మీరంటే ప్రేమ, ఆప్యాయత, గౌరవం కనబరుస్తారు. మీరెక్కడికి వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా విజేతగానే నిలుస్తారు. ఇది ఈరోజు నేను చెప్పే విషయం. ఇదంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.